ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. విద్యారంగ, ఆర్థిక రంగ సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్య ఐదు ఐదు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రచార జాతా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఉపాధ్యాయుల్లో చైతన్యం చేసేదానికోసం, బోధనేతర కార్యక్రమాల మీద ఉపాధ్యాయుల యొక్క ఆలోచనల్ని అవగాహన పెంచేదానికోసం, అలాగే ఆర్థిక రంగ సమస్యల మీద ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద రణభేరి కార్యక్రమాన్ని మోగించే దానికోసం ప్రత్యేకించి జాతాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడిచినప్పటికి కూడా ఇంతవరకు ఆర్థిక రంగ సమస్యల మీద పరిష్కారం చూపేటువంటి ప్రయత్నం చేయలేదు. పన్నెండవ పిఆర్సీ చైర్మన్ నియమించే పని కానీ, నాలుగు డిఏలు కానీ, ఆర్థిక బకాయిలు కానీ చెల్లించేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఉద్యోగ ఉపాధ్యాయుల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తిని ప్రభుత్వం గమనించాలని, ఖచ్చితంగా వీటిని పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే విద్యా రంగానికి సంబంధించి ప్రత్యేకించి గత ప్రభుత్వం ఏదైతే సాల్ట్ పథకంలో భాగంగా G O number one one seven తీసుకొచ్చిందో దాని చాటునే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసినప్పటికి కూడా ఈ రోజు తీసుకొచ్చినటువంటి జీవో కూడా సాల్ట్ పథకంలో భాగంగానే ఉంది. వాళ్ళ ఉపాధ్యాయుల మీద భారమైనటువంటి పనులు, వాళ్ళ బోధనేతర కార్యక్రమాలు యోగాంధ్ర పేరుతోటి, పీటీఎం పేరుతోటి, అలాగే కర్మయోగ పేరుతోటి, పీ ఫోర్ పేరుతోటి, రకరకాల పేర్లతోటి ఉపాధ్యాయుల్ని మొత్తాన్ని కూడా ఊపిరాడుకోకుండా పిల్లలకి నాణ్యమైన విద్య అందించకుండా చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పునఃపరిశీలన చేసుకోవాలని, బోధనకు మాత్రమే ఉపాధ్యాయుల్ని పరిమితం చేయాలని, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉపాధ్యాయుల్ని పాఠశాల చెప్పించేటువంటి ప్రయత్నం చేయాలని, అలాగే ఈరోజు రకరకాలైనటువంటి కార్యక్రమాల్ని పాఠశాలలో నిర్వహించకుండా చేసేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాం. సెల్ ఫోన్ లేని వ్యవస్థ కావాలని కోరుతా ఉన్నాం పాఠశాలలో. వీటన్నిటి కోసం రేపు జరిగేటువంటి జాతాలో ఉపాధ్యాయులందరూ పాల్గొనాలని కోరుతున్నాం. ప్రభుత్వం స్పందించుకుంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున పెద్ద ఎత్తున విజయవాడలో రాష్ట్ర సదస్సుని జరిపి రణభేరి కార్యక్రమాన్ని మోగిస్తాం. అప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించుకుంటే ఖచ్చితంగా బోధనేతర కార్యక్రమాలన్నింటినీ బహిష్కరణ పిలిపించడంతో పాటు ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం మరో పిఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికి సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఉపాధ్యాయులందరూ కూడా ఈ జాతాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలిపిస్తా ఉన్నాం.